సౌత్లో ప్రస్తుతం వరుస హిట్లతో జోరు మీదున్న హీరోలలో టాలీవుడ్ నుండి యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరియు కోలీవుడ్ నుండి ఇళయ దళపతి విజయ్ ముందు నిలుస్తారని చెప్పొచ్చు. కెరీర్లో ఎప్పుడూ లేని విధంగా వరుస హిట్లతో యమ జోరు మీదున్నారు ఇద్దరు స్టార్ హీరోలు. కాగా ఇప్పుడు ఈ ఇద్దరు స్టార్ సౌత్ హీరోలు నటించిన సినిమాలు ఈ జనరేషన్ స్టార్ హీరోలలో ఏ సినిమాలు చేయని విధంగా ఒక కొత్త రికార్డును సృష్టించబోతున్నాయట. అదేంటంటే తమ అప్కమింగ్ మూవీస్లో ఇద్దరు స్టార్ హీరోలు ట్రిపుల్ రోల్స్లో రచ్చ రచ్చ చేయబోతున్నారు. ఎన్టీఆర్ 27వ సినిమాలో తన నట విశ్వరూపం చూపబోతుండగా, కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ తెరి లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన అట్లీ డైరెక్షన్లో చేయబోతున్న అప్కమింగ్ మూవీలో తొలిసారిగా ట్రిపుల్ రోల్ చేయబోతున్నాడట. దాంతో టాలీవుడ్ తలైవా మరియు కోలీవుడ్ తలైవాల నట విశ్వరూపం చూడడానికి అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు.